Hi friends, welcome back to our channel. భారతదేశంలో స్కూటర్ మార్కెట్ లో Maruti Suzuki Access one twenty five కు ఉన్న క్రేజ్ వేరు. మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఇష్టపడే ఈ స్కూటర్ Honda యాక్టివా స్కూటర్ కు గట్టి పోటీనిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా Suzuki Access one twenty five updated version ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదులో లాంచ్ చేశారు. ఢిల్లీలో జరుగుతున్న భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదులో Suzuki మోటార్ సైకిల్ ఇండియా తదుపరి version Access one twenty five scooter ను విడుదల చేస్తోంది. ఈ కొత్త స్కూటర్ వెర్షన్ ధర ఎనభై ఒక వేల ఏడు వందలుగా ఉంది. ఈ కొత్త యాక్సెస్ ఓల్డ్ వెర్షన్ మోడల్ పై బోల్డ్ మార్పులను కలిగి ఉంది. Suzuki one twenty five C C engine తో వస్తుంది. Single cylinder air cooled unit eight point two H P, ten point two N M గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. ఇంజన్ ఓబీడీ టూ కంప్లైంట్ మునుపటి కంటే మరింత ఇంధన సమర్థవంతమైందని వాగ్దానం చేస్తుంది. ఈ స్కూటర్ సివిటి గేర్ బాక్స్ ద్వారా పనిచేస్తుంది. కొత్త యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ లో విజువల్ మార్పులు పెద్దగా లేనప్పటికీ అవి కొత్త రూపాన్ని అందిస్తాయి. హెడ్ లైట్ స్క్వేర్ డిజైన్ తో ఆకట్టుకుంటుంది. ఈ సైడ్ ప్యానెల్స్ కు స్టైలింగ్ ట్వీక్స్ ఉన్నాయి. అలాగే వెనుక భాగం కూడా కొత్త రూపాన్ని కలిగి ఉంది. Suzuki Access one twenty five updated version లో ఫ్యూయల్ ట్యాంక్ మూత సీటు కింద కాకుండా వెనుక వైపు ఉండేలా డిజైన్ చేశారు. అలాగే ప్రమాద switch, manual parking brake, pass by ఉన్నాయి. యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు బ్లూటూత్ ప్రారంభించబడిన ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ తో వస్తోంది. Suzuki కొత్త యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్ ను మూడు వేరియంట్లలో అందిస్తుంది. Standard, special, ride connect edition లో ఉంటుందని చెబుతున్నారు.